నమస్తే, నా పేరు డాక్టర్ కిషోర్ కుమార్. నేను హైదరాబాద్లోని pace hospitals లో కన్సల్టెంట్ నెఫ్రాలజిస్ట్ మరియు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. సాధారణంగా ఈ సమస్యల గురించి మాట్లాడుకునే ముందు ఫస్ట్ మన కిడ్నీ పనితీరు గురించి క్లుప్తంగా చెప్తాను. మన శరీరంలో ఉన్న రెండు కిడ్నీల్లో చిన్న చిన్న భాగాలు ఉంటాయి. ఏవైతే రక్తాన్ని ఫిల్టర్ చేసే భాగాలను ఏమంటామో నెఫ్రాన్స్ అని అంటాం. ప్రతి కిడ్నీలో 10 లక్షల నెఫ్రాన్స్ అనేవి ఉంటాయి అన్నమాట. ఆ నెఫ్రాన్కి రెండు భాగాలు ఉంటాయి. ఒకటి చిన్న గుండ్రంగా ఒక గ్లోబ్ లాగా ఉంటుంది, దాన్ని గ్లోమరులస్ అని అంటాం. ఇంకొకటి ఆ గ్లోబ్కి కింద ట్యూబ్ లాగా కనెక్షన్ ఉంటుంది, దాన్ని ట్యూబ్యూల్ అని అంటాం అన్నమాట. ఈ గ్లోబ్లోకి రక్తం అనేది చిన్న నాళం ద్వారా సరఫరా అవుతుంది, దాన్ని ఆర్టరీ అని అంటాం. అక్కడ నుండి ఆ గ్లోబ్లోకి రక్తం వచ్చిన తర్వాత ఆ రక్తం అనేది ఫిల్టర్ అయ్యి మూత్రం అనేది తయారవుతుంది. ఆ తయారైన మూత్రం అనేది ట్యూబ్యూల్ ద్వారా కిందికి అనేది బయటికి వెళ్తుంది అనమాట. అలా ఫిల్టర్ అయిపోయిన రక్తం అనేది మళ్ళీ ఇంకొక ట్యూబ్ ద్వారా మళ్ళీ శరీరంలోకి రిటర్న్ వెళ్ళిపోతుంది. సో ఇది కిడ్నీ లోపల జరిగే ప్రక్రియ. కిడ్నీ అనేది రక్తాన్ని ఎలా శుద్ధి చేస్తుంది అనేది ఈ విధంగా శుద్ధి చేస్తుంది. సో ఇప్పుడు జిమ్కి వెళ్ళే వాళ్ళలో ఎలాంటి కిడ్నీ సమస్యలు రావచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా జిమ్కి వెళ్ళే వాళ్ళలో మెయిన్ రీజన్ ఏముంటుంది అంటే, ఫస్ట్ వాళ్ళ వెయిట్ లాస్ అన్నా తగ్గడం, లేకపోతే ఫిట్గా ఉండడం, లేకపోతే బాడీ బిల్డింగ్ అయినా చేయడం కోసం జిమ్కి వెళ్తూ ఉంటారు అనమాట. సో ఈ జిమ్కి వెళ్ళే ప్రాసెస్లో చాలామంది ప్రోటీన్ సప్లిమెంట్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. సో లేకపోతే క్రియాటిన్ సప్లిమెంట్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు, లేకపోతే కొన్ని స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ తీసుకోవచ్చు, ఆర్ కొందరు వైటమిన్ ఇంజెక్షన్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు. సో వీటి వల్ల కిడ్నీ సమస్యలు ఏమైనా వస్తాయా రావా అనే దాని గురించి మాట్లాడుకుందాం. సో ప్రోటీన్ సప్లిమెంట్స్ ఎవరికైతే జిమ్కి వెళ్ళే వాళ్ళలో ఇస్తారో వాటిని వే ప్రోటీన్స్ అని అంటారు. అసలు వే ప్రోటీన్ అంటే ఏంటి అంటే, మన ఆవు పాలు ఏవైతే ఉంటాయో ఆవు పాలల్లో రెండు రకాల ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. ఒక 100 ml ఆవు పాలు తీసుకున్నట్టయితే దాంట్లో 3.4 గ్రామ్స్ ప్రోటీన్ అనేది ఉంటుంది. ఈ 3.4 గ్రామ్స్ ప్రోటీన్లో 80% అనేది ఇన్సాల్యుబుల్ ప్రోటీన్ ఉంటుంది అనమాట. ఇన్సాల్యుబుల్ అంటే కరగని ప్రోటీన్, అది కెసీన్ అంటాం. 80% అది ఉంటుంది. 20% అనేది కరిగిపోయే ప్రోటీన్ ఉంటుంది, సాల్యుబుల్ ప్రోటీన్, దాన్ని వే ప్రోటీన్ అని అంటాం. సో ఈ పాలు ఏదైతే ఉంటాయో ఫస్ట్ ఏం చేస్తారంటే, ఈ వే ప్రోటీన్ ఎలా తయారు చేస్తారంటే, ఈ పాలల్లో ఒక ఎంజైమ్ యాడ్ చేస్తారు. ఈ ఎంజైమ్ యాడ్ చేయగానే ఈ ఇన్సాల్యుబుల్ ప్రోటీన్ ఏదైతే కరగని ప్రోటీన్ ఉంటుందో అదొక ముద్దలాగా తయారయ్యి దాన్ని సపరేట్ చేస్తారు. దాంట్లో నుండి చీజ్ అనేది తయారవుతుంది.
ఈ మిగిలిపోయిన లిక్విడ్ ఏదైతే ఉంటుందో ఎల్లో కలర్లో ఉంటుంది, దాన్ని లిక్విడ్ వే అంటారనమాట. దీని లోపల ఈ సాల్యుబుల్ ప్రోటీన్ ఉంటాయి, దాంతోపాటు ఫ్యాట్, బ్యాక్టీరియా ఉంటుంది. ఈ ఫ్యాట్, బ్యాక్టీరియా అనేవి ఫిల్ట్రేషన్ ప్రాసెస్ ద్వారా తీసేస్తారు. అయాన్ మెంబ్రెయిన్ ఫిల్ట్రేషన్ అని ఉంటుంది. ఆ ఫిల్ట్రేషన్ ద్వారా తీసిన తర్వాత ఈ లిక్విడ్ని ఎండబెడతారు, డ్రై చేసేసి, డ్రై చేసిన తర్వాత పౌడర్ అనేది తయారవుతుంది. సో ఈ వే ప్రోటీన్ ఈ విధంగా తయారవుతుంది. ఈ వే ప్రోటీన్ కూడా చాలా రకాలు ఉంటాయి. వే ప్రోటీన్ ఐసోలేట్ అని ఉంటుంది, వే ప్రోటీన్ కాన్సన్ట్రేట్ అని ఉంటుంది, హైడ్రోలైజ్డ్ వే ప్రోటీన్ అని ఉంటుంది. వీటిలో తేడాలు ఏముంటాయంటే ప్రోటీన్ కాంపోజిషన్ తేడా ఉంటుంది, ఫ్యాట్ కాంపోజిషన్, వేరే వేరే ఇంకేమైనా అడిషనల్గా ఏమైనా ఉన్నాయా లేదా అనేది వాటిలో డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. సో సాధారణంగా ప్రతి మనిషికి ఎంత ప్రోటీన్ అనేది అవసరం అనేది దాని గురించి తెలుసుకుందాం. సో ఒక రోజుకి ఒక 60 కిలోల మనిషి ఉన్నాడంటే తనకి 50 నుండి 60 గ్రాముల ప్రోటీన్ అనేది అవసరం. ఈ లెక్క ఎలా చెప్తున్నానంటే 0.8 to 1 gram per kg per day. Suppose 100 కిలోల మనిషి ఉంటే కనుక 85-90 గ్రాముల నుండి 100 గ్రాముల వరకు ప్రోటీన్ అనేది అవసరం అన్నమాట. సో ఇది నార్మల్ ప్రోటీన్ ఇంటేక్, మనిషిలో కావాల్సిన నార్మల్ ప్రోటీన్ ఇంటేక్. కానీ జిమ్కి వెళ్ళే వాళ్ళలో ఏం చేస్తారంటే వాళ్ళు ప్రోటీన్ సప్లిమెంట్స్ యాడ్ చేస్తారు, ఎక్స్ట్రా ప్రోటీన్ అనేది ఇస్తారు. Extra protein or high protein intake ఎప్పుడు అంటామంటే మనం ఎవరైతే 1.2 gram per kg per day కనుక వాళ్ళు తీసుకున్నట్టయితే దాన్ని హై ప్రోటీన్ ఇంటేక్ అంటాం. సపోజ్ 60 కిలోల మనిషి ఉన్నాడు అనుకోండి, 70-75 గ్రాముల కన్నా ఎక్కువ ప్రోటీన్ ఒక రోజులో తీసుకుంటున్నాడు అని అంటే దాన్ని హై ప్రోటీన్ ఇంటేక్ అనమాట అంటాం. హై ప్రోటీన్ ఇంటేక్ అనేది ఓన్లీ వే ప్రోటీనే కాదు, మనం నార్మల్గా తీసుకునే డైట్లో కూడా ప్రోటీన్ ఉంటుంది. అంతా ప్రోటీన్ కలిపి ఒకవేళ 1.2 gram per kg per day కన్నా ఎక్కువ ఉంది అంటే దాన్ని హై ప్రోటీన్ ఇంటేక్ అంటాం. సో ఈ వే ప్రోటీన్ సప్లిమెంట్స్ వల్ల బెనిఫిట్ ఏంటి? ఈ జిమ్కి వెళ్ళే వాళ్ళలో ఏమవుతుందంటే వాళ్ళ కండలు అనేవి సైజ్ పెరుగుతుంది, వాళ్ళ సామర్థ్యం అనేది పెరుగుతుంది, ఎక్సర్సైజ్ చేసిన తర్వాత రికవరీ అనేది బెటర్గా ఉంటుందన్నమాట. సో ఇవి ప్రూవెన్ బెనిఫిట్స్. ఇవి ఖచ్చితంగా ప్రోటీన్ తీసుకుంటే ఈ చేంజెస్ అనేవి వస్తాయి, వాళ్ళకి హెల్ప్ చేస్తాయి. కానీ అలా హెల్ప్ చేసినప్పుడు శరీరం మీద ఇంకేవైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా? మెయిన్గా మనం కిడ్నీ తీసుకున్నట్టయితే హై ప్రోటీన్ తీసుకున్నప్పుడు ఏమేం చేంజెస్ రావచ్చు? హై ప్రోటీన్ తీసుకుంటే ఏమవుతుందంటే ఈ ప్రోటీన్ అనేది బ్రేక్ డౌన్ అయిపోవాలి బాడీలో. ప్రోటీన్ తీసుకున్నది అలానే కండరాల్లోకి వెళ్ళదు, ఫస్ట్ బ్రేక్ డౌన్ అయిపోయి చిన్న చిన్న భాగాలుగా డివైడ్ అవుతుంది, అమైనో యాసిడ్స్ అన్ని, దాని తర్వాత ప్రోటీన్ బిల్డింగ్ అనేది అవన్నీ అవుతాయి అన్నమాట. ఈ ప్రోటీన్ అనేది బ్రేక్ డౌన్ అయ్యి బాడీలో యూజ్ అయ్యేటప్పుడు కొన్ని వేస్ట్ ప్రోడక్ట్స్ అనేవి తయారవుతాయి అన్నమాట. నైట్రోజినస్ వేస్ట్ ప్రోడక్ట్స్ అంటాం. అందులో యూరియా అనేది ఒక రకమైన వేస్ట్ ప్రోడక్ట్స్. ఈ వేస్ట్ ప్రోడక్ట్స్ అన్నీ ఏంటి, మళ్ళీ కిడ్నీ ద్వారానే బయటికి వెళ్ళాలి. కిడ్నీ ద్వారా బయటికి వెళ్ళాలి అంటే అవి ఏం చేస్తాయంటే, ముందు చెప్పినట్టు కిడ్నీ లోపల ఒక గ్లోమరులస్ అనే భాగం ఉంటుందని చెప్పాను కదా, దానికి రక్తం సరఫరా చేసే ట్యూబ్యూల్ ఏదైతే ఉంటుందో దాని సైజ్ పెరిగిపోయి కిడ్నీకి బ్లడ్ సప్లై అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఎవరైతే ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటారో వాళ్ళలో కిడ్నీ లోపల బ్లడ్ సప్లై అనేది చాలా పెరిగిపోతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే ఎక్కువ ఫిల్టరేషన్ జరుగుతుంది, నార్మల్గా జరిగేదానికన్నా ఎక్కువ ఫిల్టరేషన్, హైపర్ ఫిల్టరేషన్ అని అంటాం. ప్లస్ కిడ్నీ లోపల కూడా ప్రెషర్ అనేది కొంచెం పెరుగుతుంది, దాన్ని గ్లోమరులార్ హైపర్ టెన్షన్ అంటాం. అంటే కిడ్నీ లోపల ఫిల్టర్ చేసే ఏరియాలో ప్రెషర్ అనేది లోపల పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే బ్లడ్ సప్లై ఎక్కువ అయిపోవడం వల్ల కిడ్నీ లోపల ప్రెషర్ అనేది పెరుగుతుంది. సో దీనివల్ల ఏంటి నష్టం అంటే లాంగ్ రన్లో ఎక్కువ రోజులు అలానే కిడ్నీ లోపల ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటే కనుక కిడ్నీ లోపల స్కారింగ్ అనేది అయిపోతుంది అనమాట. స్కార్స్ వచ్చేసి కిడ్నీ డ్యామేజ్ అయ్యే రిస్క్ అనేది ఉండే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. దీంతో పాటు ఏమవుతుందంటే ఎక్కువగా ప్రోటీన్ తీసుకున్నట్టయితే దానివల్ల బాడీలో ఎక్కువ యాసిడ్ అనేది తయారవ్వచ్చు, ఇన్ఫ్లమేషన్ అంటాం, అది కూడా ఎక్కువగా జరగవచ్చు. కొందరికి బ్లడ్లో ఫాస్ఫరస్ లెవెల్స్ కూడా పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఇవన్నీ చెప్తున్నారు, కానీ దీనికి ఏమైనా ప్రూఫ్ ఉందా అని మీరు అడగొచ్చు. సో స్టడీస్ చేశారు, చాలా రకమైన స్టడీస్ అనేవి జరిగాయి. సో ఈ స్టడీస్ కూడా రెండు రకాల పేషెంట్స్లో చేశారు. ఒకరు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ పేషెంట్స్లో, ఇంకొకరికి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళ పేషెంట్స్లో. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళంటే ఎవరికైతే రెండు కిడ్నీలు ఉన్నాయి, వాళ్ళకి షుగర్, బీపీ అట్లాంటిది ఏం లేదు, ముందేం ఆపరేషన్ కిడ్నీకి సంబంధించిన ఏం జరగలేదు, వాళ్ళు పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళల్లో ఒకవేళ హై ప్రోటీన్ తీసుకున్నట్టయితే కొన్ని స్టడీస్ ఏం చెప్పాయంటే ఫ్యూచర్లో కిడ్నీ ప్రాబ్లం రావచ్చు అని చెప్పాయి. కొన్ని స్టడీస్ ఏం చెప్పాయంటే కిడ్నీ ప్రాబ్లం రాదు అని చెప్పాయి. సో క్లియర్ కట్గా రిస్క్ అనేది లేదు ఇప్పటివరకు ప్రూఫ్. ఖచ్చితంగా హై ప్రోటీన్ ఆరోగ్యవంతులు హై ప్రోటీన్ తీసుకుంటే గనక కిడ్నీ డ్యామేజ్ అవుతుంది అనే ప్రూఫ్ అయితే లేదు. కానీ దేనికి ప్రూఫ్ ఉంది అంటే కిడ్నీ లోపల ఖచ్చితంగా ఫిల్టరేషన్ పెరిగి కిడ్నీ లోపల ప్రెషర్ అనేది పెరుగుతుంది అనే దాని గురించి ప్రూఫ్ అయితే ఉంది. కానీ ఖచ్చితంగా హై ప్రోటీన్ ఆరోగ్యవంతులు తీసుకుంటే కిడ్నీ డ్యామేజ్ అవుతుంది అనే కరెక్ట్ ప్రూఫ్ అయితే ఇంతవరకు లేదు. కానీ ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే ఈ స్టడీస్ ఏంటి అంటే 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాల వరకే ఉన్నాయన్నమాట. కానీ దానికి మించి గనక ప్రోటీన్ గనక తీసుకుంటే అన్ని సంవత్సరాల్లో ఫ్యూచర్లో కిడ్నీ డ్యామేజ్ అవుతుందా లేదా అనే దాని మీద మనకి ఇన్ఫర్మేషన్ are data అనేది లేదు. సో చేసిన 6 నెలలు, 1 సంవత్సరం వరకు ప్రోటీన్ తీసుకున్న పేషెంట్స్లో కిడ్నీ డ్యామేజ్ అనేది ఆరోగ్యవంతుల్లో యూజువల్గా అయితే రాదు, కానీ కిడ్నీ లోపల ఫిల్టరేషన్ అనేది పెరుగుతుంది. దీంతోపాటు వే ప్రోటీన్ తీసుకునే వాళ్ళకి ఖచ్చితంగా జరిగే చేంజెస్ ఏంటి అంటే నేను ముందు చెప్పినట్టు ఫిల్టరేషన్ పెరుగుతుంది, కిడ్నీ లోపల ప్రెషర్ పెరుగుతుంది. కానీ కొందరికి యూరిన్లో కాల్షియం అనేది ఎక్కువ లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ యూరిన్లో కూడా పీహెచ్ అనేది తగ్గిపోతుంది, అంటే యాసిడ్ ఎక్కువ తయారయ్యి యూరిన్ పీహెచ్ అనేది తగ్గిపోతుంది. దీనివల్ల ఏంటి నష్టం అంటే కొందరికి కిడ్నీలో రాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. యూరిన్లో కాల్షియం ఎక్కువైపోయి యూరిన్లో యాసిడ్ కనుక ఎక్కువగా ఉంటే కనుక అవి కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దీని మీనింగ్ ఏంటంటే ఎవరికైతే కిడ్నీ స్టోన్స్ ఆల్రెడీ ప్రాబ్లం ఉందో అలాంటి వాళ్ళలో ఈ వే ప్రోటీన్ ఎక్కువగా తీసుకుంటే కిడ్నీ స్టోన్ రిస్క్ అనేది ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంది. సో ఇది హై ప్రోటీన్ కనుక తీసుకుంటే ఎవరైతే జిమ్కి వెళ్తారో వాళ్ళలో వచ్చే నష్టాలు. సపోజ్ ఇంతవరకు చెప్పింది ఎవరి గురించి అంటే మెయిన్లీ ఆరోగ్యవంతుల గురించి. కానీ ఆరోగ్యంగా లేని వాళ్ళు, కిడ్నీకి సంబంధించిన వాళ్ళు ఎవరంటే ఆల్రెడీ కిడ్నీ కొంచెం పాడైన వాళ్ళు, పూర్తిగా పాడవలేదు, కొంచెం కిడ్నీ పాడైనా కానీ ఒక కిడ్నీ ఉన్నా కానీ ఎవరైతే కిడ్నీ డొనేట్ చేస్తుంటారో, కిడ్నీ లోపల స్టోన్స్ వచ్చి ఉంటాయో, డయాబెటీస్ ఉండి కిడ్నీ కొంచెం ఎఫెక్ట్ అయి ఉందో, ఆర్ బీపీ వల్ల కొంచెం కిడ్నీ ఎఫెక్ట్ అయి ఉంటే, యూరిన్లో ప్రోటీన్ లాస్ ఏమన్నా ఉన్నా కానీ, ఆర్ కిడ్నీ పుట్టుకతోనే ఒక కిడ్నీ ఉన్నా కానీ, కిడ్నీ సరిగ్గా స్ట్రక్చర్ are పొజిషన్లో లేకపోయి ఉన్నా కానీ, ఇలాంటి వాళ్ళలో ఖచ్చితంగా హై ప్రోటీన్ తీసుకుంటే కిడ్నీ అనేది ఫ్యూచర్లో ఖచ్చితంగా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. డ్యామేజ్ అంటే ఒకవేళ మామూలుగా ఏంటి అంటే ఒకటే కిడ్నీ ఉందనుకోండి, ఇంకో కిడ్నీ అనేది ఎక్కువగా పనిచేయాలి. సాధారణంగానే అది ఎక్కువ పనిచేస్తుంది. కానీ అలాంటి కిడ్నీకి మనం ఇంకా ఎక్కువగా ప్రోటీన్ ఇస్తే ఏమవుతుందంటే అది ఇంకా తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లం ఉంటుందో, ఆల్రెడీ యూరిన్లో ప్రోటీన్ లాస్ ఉన్న వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఇన్ఫ్యాక్ట్ నార్మల్గా తీసుకునే ప్రోటీన్ దానికన్నా ఇంకా 20% తక్కువ ప్రోటీన్ అనేది తీసుకోమని చెప్తామన్నమాట. సో ఓవరాల్గా వే ప్రోటీన్ తీసుకుంటే జిమ్కి వెళ్ళే వాళ్ళలో వాళ్ళు ఆరోగ్యవంతులుగా ఉంటే కనుక ఇప్పటివరకు అయితే క్లియర్ కట్ ఎవిడెన్స్ లేదు కిడ్నీ డ్యామేజ్ అవుతుందని. కానీ వాళ్ళలో ఖచ్చితంగా కిడ్నీ లోపల ఫిల్టరేషన్ పెరుగుతుంది, యూరిన్లో కాల్షియం అనేది ఎక్కువగా వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. అదే ఆల్రెడీ కిడ్నీ కొంచెం ప్రాబ్లం ఉన్న వాళ్ళలో అయితే ఈ whey protein or high protein తీసుకోవడం వల్ల కిడ్నీకి నష్టం చేకూరే ఛాన్స్ అయితే ఉంది. సో ఇది ప్రోటీన్ గురించి. అసలు ఈ క్రియాటిన్ అంటే ఏంటి అంటే మీరు వినే ఉంటారు, సీరం క్రియాటినిన్ అని మీరు ఉంటారు. సీరం క్రియాటినిన్ అనేది ఒక రక్త పరీక్ష అనమాట. ఇది కిడ్నీ ఎంత పనిచేస్తుంది అనేది తెలుస్తుంది దీని ద్వారా. క్రియాటినిన్ నార్మల్ రేంజ్ అనేది 0.6 నుండి 1.2 to 1.4 వరకు ఉంటుందన్నమాట. సో క్రియాటినిన్ ఆ రేంజ్లో ఉంటే యూజువల్గా కిడ్నీ నార్మల్గా పనిచేస్తున్నట్టు. క్రియాటినిన్ కనుక పెరిగింది అంటే కిడ్నీ పనితీరు అనేది తగ్గిందని అర్థం. సో ఈ క్రియాటిన్ ఎక్కడి నుండి వస్తుందంటే క్రియాటిన్కి రెండు సోర్సెస్ ఉంటాయన్నమాట. ఒకటి మన శరీరంలో తయారయ్యే క్రియాటిన్, ఇంకొకటి ఏంటి అంటే బయట నుండి ఇచ్చే క్రియాటిన్ అనమాట. శరీరంలో ఎక్కడ నుండి తయారవుతుందంటే కిడ్నీ లివర్లో క్రియాటిన్ అనేది తయారయ్యి అక్కడ నుండి కండరాల వరకు సరఫరా చేయబడుతుంది, కండరాల్లోకి వెళ్తుంది. అక్కడ కండరాల్లో ఏం చేస్తుందంటే ఈ క్రియాటిన్ అనేది క్రియాటినిన్ ద్వారా రూపాంతరం చెందుతుంది అనమాట. క్రియాటినిన్కి రూపాంతరం చెందుతుంది. ఇంకొక పనితీరు ఏంటంటే క్రియాటిన్ అనేది క్రియాటిన్ ఫాస్ఫేట్ అయ్యి మన కండరాల పనితీరుకి దోహదపడుతుంది అనమాట. సో క్రియాటిన్ అనేది మజిల్కి హెల్ప్ చేస్తుంది, కండరాలకి. దాని తర్వాత ఏమవుతుంది, క్రియాటినిన్ లాగా కన్వర్ట్ అయ్యి అది మూత్రం ద్వారా బయటకు అనేది వెళ్తుందన్నమాట. ఇది శరీరం లోపల తయారయ్యే క్రియాటిన్ గురించి. అలా కాకుండా బయట నుండి కూడా జిమ్కి వెళ్ళే వాళ్ళలో క్రియాటిన్ సప్లిమెంట్స్ అనేవి ఇస్తారు. క్రియాటిన్ సప్లిమెంట్స్ ఇవి ఎలా ఇస్తారంటే ఫస్ట్ 5 to 7 days వరకు ఒక 20 గ్రామ్స్ పర్ డే ఇస్తారు. దాని తర్వాత ఒక 3 to 5 grams కంటిన్యూగా వాడండి అని చెప్తారనమాట. ప్రోటీన్ పౌడర్ లాగా వస్తుంది. సో ఈ క్రియాటిన్ తీసుకుంటే ఏంటి బెనిఫిట్ అంటే మీకు ముందు చెప్పినట్టు ప్రోటీన్ తీసుకున్నట్టు కూడా వీళ్ళలో సామర్థ్యం అనేది పెరుగుతుంది అండ్ రికవరీ అనేది కూడా బెటర్గా ఉంటుందన్నమాట. ప్లస్ మజిల్ సైజ్, కండరాల సైజ్ కూడా పెరుగుతుందన్నమాట. సో ఓవరాల్గా జిమ్కి వెళ్ళే వాళ్ళకి బెనిఫిట్ అనేది ఉంటుంది. బట్ దీనివల్ల నష్టం ఏంటి అంటే క్రియాటిన్ సప్లిమెంట్స్ తీసుకుంటే కొందరిలో అలర్జిక్ రియాక్షన్ కిడ్నీలో వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు కిడ్నీలో నేను ఏదైతే ట్యూబ్యూల్స్ ఉంటాయని చెప్పాను, మూత్రం తయారయ్యి బయటికి వెళ్ళే ట్యూబ్యూల్స్, ఆ ట్యూబ్యూల్స్ కూడా డ్యామేజ్ అయ్యి ట్యూబులర్ నెక్రోసిస్ అని అంటాం, అది కూడా వచ్చే రిస్క్ అనేది ఉంటుంది. కానీ ఇవి కొన్ని రేర్గా కేస్ రిపోర్ట్స్ అని అంటాం. కేస్ రిపోర్ట్స్ అంటే తీసుకున్న వాళ్ళలో ఇది వచ్చింది, కానీ అందరూ తీసుకున్న వాళ్ళలో రాలేదు, చాలా రేర్గా వచ్చే ఛాన్స్ ఉంది. సో ఓవరాల్గా తీసుకుంటే క్రియాటిన్ సప్లిమెంట్స్ తీసుకుంటే కనుక రేర్గా ఈ రియాక్షన్స్ అనేవి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇది డైరెక్ట్గా క్రియాటిన్ వల్ల వచ్చిందా లేకపోతే ఆ పౌడర్లో ఇంకా వేరేవి కూడా మిక్స్ అయి ఉంటాయి వాటి వల్ల రియాక్షన్ వచ్చిందా అనేది తెలియదు. కానీ ఈ క్రియాటిన్ సప్లిమెంట్స్ ద్వారా ఇవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయనేది మనము గుర్తుపెట్టుకోవాలి. ఓవరాల్గా డైరెక్ట్ ఇవి తీసుకుంటే కిడ్నీ డ్యామేజ్ అయిపోతుంది అనేది మాత్రం ఆ ప్రూఫ్ అయితే లేదు ఇంతవరకు. అనబాలిక్ స్టిరాయిడ్స్ అనేవి కూడా చాలామంది జిమ్కి వెళ్ళే వాళ్ళు తీసుకుంటారనమాట. జిమ్కి వెళ్ళే వాళ్ళు అనబాలిక్ స్టిరాయిడ్స్ తీసుకుంటే ఏమవుతుందంటే వాళ్ళకి మజిల్ హైపర్ట్రోఫీ అంటే మజిల్ బాగా సైజ్ అనేది పెరుగుతుంది, వాళ్ళకి పర్ఫార్మెన్స్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఈ అనబాలిక్ స్టిరాయిడ్స్ కూడా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. నాండ్రోలోను, డైహైడ్రోటెస్టోస్టిరాన్ ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. సో దీనివల్ల నష్టం ఏంటి అంటే వీటి వల్ల ఖచ్చితంగా కిడ్నీ మీద ప్రూవెన్ రిస్క్ అనేది ఉంది. అంటే ఏమవుతుందంటే ముందు చెప్పినట్టు కిడ్నీలో కూడా ట్యూబ్యూల్స్ డ్యామేజ్ అయిపోవచ్చు, కిడ్నీలో అలర్జిక్ రియాక్షన్స్ రావచ్చు. కొందరికి కిడ్నీ లోపల స్కారింగ్ అనేది వచ్చేసి FSGS అని అంటాం, ఫోకల్ సెగ్మెంటల్ గ్లోమరులోస్క్లెరోసిస్. అంటే ఆ గ్లోమర్లెస్ ఏదైతే ఉందో దాని లోపల స్కార్ అనేది వచ్చేస్తుంది అనమాట. దానివల్ల కిడ్నీ అనేది డ్యామేజ్ అయిపోయే ఛాన్స్ ఉంది. సో అనబాలిక్ స్టిరాయిడ్స్ అనేది ఖచ్చితంగా వాడకూడదు, జిమ్కి వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా వాడకూడదు. ఈ కిడ్నీ రిస్క్ ఒకటే ఉంటుందా దీనివల్ల అంటే లేదు. కిడ్నీ రిస్క్తో పాటు చాలా గుండెకి సంబంధించిన రిస్క్, లివర్కి సంబంధించిన రిస్క్ అనేవి కూడా ఈ స్టిరాయిడ్స్ వల్ల ఉంటుంది. సో స్టిరాయిడ్స్ అనేవి జిమ్కి వెళ్ళే వాళ్ళు తీసుకోకుండా ఉండడమే బెటర్. ఇది స్టిరాయిడ్స్ గురించి. ఇంకొకటి ఏంటి అంటే నెక్స్ట్ కొందరు వైటమిన్ ఇంజెక్షన్స్ తీసుకుంటారు. వైటమిన్ ఇంజెక్షన్స్ ఏంటి అంటే వైటమిన్ ఏ, డిఈ కలిపి ఉన్నది వైటమిన్ ఏడిఈ ఇంజెక్షన్ అని తీసుకుంటారు. ఇది సాధారణంగా జంతువులకు ఇచ్చే వైటమిన్ ఇంజెక్షన్ అనమాట. వాళ్ళలో వైటమిన్ డెఫిషియన్సీస్ ఉంటే ఇచ్చే ఇంజెక్షన్. చాలా హై డోసెస్లో ఏం చేస్తారంటే ఆ ఇంజెక్షన్ అనేది తీసుకుంటారు కండరాల లోపల. బెనిఫిట్ ఏంటి అంటే ఆ కండరాల లోపల తీసుకుంటే అదొక ఆయిలీ సబ్స్టెన్స్ లాగా ఉంటుంది ఆ ఇంజెక్షన్. ఆ కండరాల లోపల తీసుకున్నాక అది అక్కడ రియాక్షన్ అయిపోయి వాటర్ అంతా అక్యుములేట్ అయిపోయి మజిల్ అనేది లావ్ అవుతుంది. దాని మీనింగ్ ఏంటి, మజిల్ సైజ్ పెరిగినట్టు అనిపిస్తుంది, కానీ అదేంటి అంటే వాటర్ అక్యుములేషన్ వల్ల. కానీ డైరెక్ట్గా మజిల్ హైపర్ట్రోఫీ అనేది కాదు. కానీ దానివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏంటి అంటే ఆ ఇంజెక్షన్లో వైటమిన్ ఏ ఉంటుంది, డి ఉంటుంది, ఈ ఉంటుంది. వైటమిన్ ఏ, డి కనుక సైజ్ ఎక్కువగా అంటే క్వాంటిటీ ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుందంటే బ్లడ్లో కాల్షియం లెవెల్ అనేది చాలా ఎక్కువ మోతాదులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ ఎక్కువ మోతాదులో వెళ్ళిన కాల్షియం ఏం చేస్తుంది బ్లడ్లో, అలానే యూరిన్లో బయటికి వెళ్ళిపోవాలి. యూరిన్లో బయటికి వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే కిడ్నీలో రాళ్ళైనా అయిపోవచ్చు, కిడ్నీ కండ లోపల కాల్షియం అనేది డిపాజిట్ అయిపోయి కిడ్నీ ఫెయిల్ అయిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. చాలా హై డోస్లో కనుక వైటమిన్ ఏ, డి ఇంజెక్షన్స్ తీసుకుంటే ఈ రిస్క్ అనేది ఉంటుంది. సో ఇది కూడా తీసుకోకూడదు. జిమ్కు వెళ్ళే వాళ్ళు వైటమిన్ ఏ, డి ఇంజెక్షన్స్ కూడా తీసుకోకూడదు. దీనివల్ల కిడ్నీలు ఖచ్చితంగా ఫెయిల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇది కాకుండా కొందరికి ర్యాప్డోమయోలైసిస్ అని అంటాం. ర్యాప్డోమయోలైసిస్ అంటే ఏంటి అంటే మన కండరాలు తన స్తోమతకు అంటే శక్తికి మించి గనక కండరాలని వాడితే ఏమవుతాయంటే అవి బ్రేక్ డౌన్ అయిపోతాయి. ఆ సెల్స్ లోపల దానికి కణాల గోడలు ఏవైతే ఉంటాయి, సెల్ వాల్ అంటాం దాని, అవి బ్రేక్ డౌన్ అయిపోయి ఆ మజిల్ లోపల ఉన్న ప్రోటీన్ అనేది యూరిన్లో, బ్లడ్లోకి లీక్ అయిపోవచ్చు అనమాట. సో దీన్ని ర్యాబ్డోమయోలైసిస్ అని అంటాం. ఎవరైతే స్టార్టింగ్ జిమ్కి వెళ్ళి ఫస్ట్ ఫ్యూ డేస్లోనే ఏమవుతుందంటే వాళ్ళు చాలా హెవీ ఎక్సర్సైజులు చేసేస్తారు. హెవీ ఎక్సర్సైజులు చేయడం వల్ల ఆ మజిల్ అనేది బ్రేక్ డౌన్ అయిపోతుంది. బ్రేక్ డౌన్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే సడన్గా వాళ్ళు వీక్ అయిపోతారు. వీక్ అయిపోయి వాళ్ళ యూరిన్ అనేది రెడ్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. మజిల్స్ అనేవి చాలా పెయిన్ ఉంటాయి, టెండర్గా ఉంటాయి, ముట్టుకుంటే చాలా నొప్పి వస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే ఆ ప్రోటీన్ మజిల్లో నుండి ఏదైతే లీక్ అవుతుందో మయోగ్లోబిన్ అనే ప్రోటీన్, అది పోయి కిడ్నీ డ్యామేజ్ చేసేయచ్చు. దానివల్ల కిడ్నీ కూడా కొందరికి ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఎవరైతే జిమ్కి వెళ్ళి చాలా ఎక్సర్సైజ్ ఎక్కువగా చేసి మజిల్ పెయిన్స్, మజిల్ చాలా టెండర్గా పెయిన్ఫుల్గా ఉండి వీక్ అయిపోయారు సడన్గా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత, యూరిన్ కలర్ కొంచెం చేంజ్ అయింది అంటే ఖచ్చితంగా హాస్పిటల్కి వచ్చి చెక్ చేయించుకోవాలి, ఈ మజిల్ బ్రేక్ డౌన్ ఏమన్నా అయిందా అనేది. ఎందుకంటే దానికి ట్రీట్మెంట్ ఏంటి అంటే రెస్ట్ ఇచ్చి బాగా ఐవీ ఫ్లూయిడ్స్, వాటర్ ఎక్కువగా తీసుకుంటే అది కిడ్నీని డ్యామేజ్ అవ్వకుండా ఆ ప్రోటీన్ అనేది యూరిన్లో లీక్ అయిపోయి మళ్ళీ రికవర్ అయిపోతారు అనమాట. సో ఇది ర్యాబ్డోమయోలైసిస్ అని అంటాం. ఇది కూడా ఒక రకమైన ప్రాబ్లం జిమ్లో వెళ్ళే వాళ్ళకి. ఇంకొకటి ఏంటి అంటే కొందరికి బాగా ఎక్సర్సైజ్ చేస్తారు, ఎక్సర్సైజ్ చేసిన తర్వాత బాగా స్వెట్టింగ్ వచ్చేస్తుంది. స్వెట్ అంటే ఏంటి అంటే స్వెట్లో ఆల్రెడీ సోడియం అనేది కూడా ఉంటుందన్నమాట. ఈ సోడియం అనేది లాస్ అయిపోయిన తర్వాత బాడీలో నుండి కొందరు ఏం చేస్తారంటే వాటర్ తీసుకుంటారు, ప్లెయిన్ వాటర్ తీసుకుంటారు. ప్లెయిన్ వాటర్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే బాడీలో నుండి సోడియం బయటికి వెళ్ళిపోతుంది, ప్లెయిన్ వాటర్ తీసుకుంటారు. సో సోడియం లెవెల్ అనేది బ్లడ్లో తగ్గిపోవచ్చు. ఎస్పెషల్లీ ఈ మ్యారథాన్ రన్నింగ్ చేసే వాళ్ళలో ఇది వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. దీన్ని హైపోనాట్రీమియా అని అంటాం. సో ఇది కూడా ఎప్పుడైనా కానీ జిమ్కు వెళ్ళేసి ఎక్కువగా స్వెట్టింగ్ వచ్చేస్తుంది అంటే ఎలక్ట్రోలైట్స్ ఉన్న వాటరే తీసుకోవాలి అనమాట. ఇది జ్ఞాపకం ఉంచుకోవాలి. సో ఇవి క్లుప్తంగా జిమ్కి వెళ్ళే వాళ్ళలో వచ్చే కిడ్నీ సమస్యలు. మనము ఈరోజు ప్రోటీన్స్ గురించి మాట్లాడుకున్నాం. ఏ ప్రోటీన్ ఇంటేక్ తీసుకుంటే ఏ రకమైన కిడ్నీ ప్రాబ్లమ్స్ రావచ్చు, ఆరోగ్యవంతుల్లో ఏం రావచ్చు, ఆరోగ్యంగా లేని కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో ఏమి రావచ్చు, దాంతోపాటు క్రియాటిన్ సప్లిమెంట్స్ వల్ల ఏం రిస్క్ రావచ్చు, వైటమిన్ ఇంజెక్షన్స్, స్టిరాయిడ్ ఇంజెక్షన్స్ వల్ల కూడా ఏం రావచ్చు అనే దాని గురించి మాట్లాడుకుందాం.